Telugu Trivia కి స్వాగతం. Vikramarkudu Betaludu శీర్షికలో భాగంగా ఈరోజు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం జూన్ నెల చందమామ సంచికలోని బిచ్చన్న కథ అనే కథను గురించి విందాము. కథలోకి వెళ్లే ముందు ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఇంత అర్ధరాత్రి వేళ భయంకరమైన ఈ శ్మశానంలో నువ్వు పడుతున్న శ్రమ చూస్తూ ఉంటే జాలి కలుగుతున్నది. నువ్వు దేనిని సాధించగోరి ఇన్ని ఇక్కట్లకు గురి అవుతున్నావో నాకు తెలియదు. అయితే స్వబుద్ధితో కాక ఇతరుల సలహాల వల్ల కార్యం సాధించాలనుకుంటే మాత్రం నీకు తప్పక ఆశాభంగం కలిగి తీరుతుంది. అప్పుడు నీకు సలహా ఇచ్చినవాడు నువ్వు అనర్హుడివి అని ఆత్మతృప్తి పొందుతాడు. బిచ్చన్న అనే పేదవాడి విషయంలోనూ ఇలాగే జరిగింది. వాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. నాగపుర రాజధాని నగరంలో ఉండే ధర్మయ్య స్వయం కృషితో పైకి వచ్చినవాడు. ఆయన వృద్ధాప్యంలో ఒకసారి తన నలుగురు కొడుకులను దగ్గరికి పిలిచి, మీరు వేర్వేరు విద్యల్లో ప్రావీణ్యం సంపాదించారు, అది నాకు చాలా సంతోషకారణం. అయితే మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగే వాళ్లకు మీరిచ్చే కొన్ని సలహాలలో సందర్భ శుద్ధి లోపిస్తున్నది. అనర్హులకు సలహా ఇవ్వకపోతే జీవితంలో మీకే లోటు ఉండదు అని చెప్పాడు. ధర్మయ్య పెద్ద కొడుకు రామయ్య తప్ప మిగిలిన ముగ్గురు తమ తమ ఉద్యోగ బాధ్యతల కారణంగా నగరంలో వేరువేరు చోట్ల నివసిస్తున్నారు. ధర్మయ్య పెద్ద కొడుకు న్యాయశాస్త్రం చదువుకున్నవాడు. వాడికి రాజు కొలువులో న్యాయాధికారి సలహాదారు ఉద్యోగం వచ్చింది. ఎంతో సమర్థవంతంగా వాడు తన ఉద్యోగాన్ని నిర్వహిస్తున్నాడు. ఒక రోజున రామయ్య దగ్గరకు బిచ్చన్న అనేవాడు వచ్చి తన కథ చెప్పుకున్నాడు. బిచ్చన్న పేదవాడు. చిన్న పెంకుటిల్లు మినహా వాడికి ఏమీ లేదు. అందులో భార్య, ఒక కూతురుతో ఎలాగో కాలం వెళ్ళబుచ్చుతున్నాడు. అయితే ఇప్పుడు నగరంలో గొప్ప భాగ్యవంతులలో ఒకడైన ధనగుప్తుడు వాడి ఇల్లు కొంటానంటున్నాడు. నేనా ఇల్లు అమ్మను మొర్రో అని వాడంటూ ఉంటే వినకుండా, నీకు నాలుగు రోజులు గడువిస్తున్నాను, ఇల్లమ్మావా సరే సరి, లేదా వస్తాదుల్ని పిలిపించి నిన్ను నీ కుటుంబాన్ని ఇంట్లోంచి తరిమేస్తాను అని ధనగుప్తుడు బెదిరించి వెళ్ళాడు. బిచ్చన్నకు ఏం చేయాలో తోచడం లేదు. న్యాయాధికారికి ఫిర్యాదు చేయి అని సలహా ఇచ్చాడు రామయ్య.
న్యాయాధికారికి ధనగుప్తుడికి మంచి స్నేహముంది. నాకు న్యాయం జరగదని అంటున్నారు. నువ్వే ఏదైనా ఉపాయం చెప్పి నన్ను కాపాడాలి అన్నాడు బిచ్చన్న దీనంగా. రామయ్య కాసేపు ఆలోచించి, న్యాయాధికారి నీకు న్యాయం చేయడు అని అనిపిస్తే ఒక సులభ మార్గం ఉన్నది. ప్రతి మంగళవారం ఉదయం మహారాజు సామాన్యుల గోడు వింటాడు. రేపే మంగళవారం, వెళ్ళి ఆయన్ని దర్శించుకో, నీకు న్యాయం జరుగుతుంది అన్నాడు. నాకు ధనగుప్తుడి మీద పగలేదు. పెద్దవాళ్లతో లేనిపోని గొడవలు పెట్టుకోవడం నాకిష్టం ఉండదు. ఒకసారి ధనగుప్తుణ్ణి బెదిరించి చూస్తాను. ఫలితం లేకపోతే అప్పుడే రాజు దగ్గరికి వెళతాను. రాజు దగ్గరికి వెళతానంటే ధనగుప్తుడు బెదరకపోడు అన్నాడు బిచ్చన్న. అలా అయితే సరే, కానీ ఈరోజే న్యాయమందిరానికి వెళ్ళి అక్కడి పుస్తకంలో నీ ఫిర్యాదు రాయి. ఫలితం కనిపించకపోతే మహారాజును కలుసుకుంటానని కూడా ఆ పుస్తకంలో వ్రాసి నీ చిరునామా ఇవ్వు. ఆ తరువాత న్యాయాధికారి నుంచి నీకు కబురు వస్తుంది. ఆయన చెప్పే తీర్పు కోసం ఎదురుచూడు. ఒకవేళ ఫలితం అనుకూలంగా లేకపోతే రాజుగారిని దర్శించవచ్చు అన్నాడు రామయ్య. బిచ్చన్న రామయ్యకు కృతజ్ఞతలు చెప్పుకుని అక్కడి నుంచి తిన్నగా ధర్మయ్య రెండో కొడుకు వీరయ్య దగ్గరకు వెళ్ళి తన సమస్య చెప్పుకుని, నేను నీ అన్న దగ్గరకు వెళితే న్యాయానికి సంబంధించిన సలహా ఇచ్చాడు. కానీ ఈలోగానే వస్తాదులు నా ఇంటి మీద పడితే ఏం చేయాలో తెలియడం లేదు అన్నాడు. వీరయ్య వెంటనే వస్తాదుల గురువు భీమరాజు వద్ద సింహబలుడు అనే శిష్యుడు ఉన్నాడు. వాడికి నిండా ఇరవై ఏళ్లు లేవు. కానీ ఎలాంటి వస్తాదునైనా మట్టి కరిపించగలడు. ఒక్కడు ఒకేసారి పది మందిని నేలకు విసరగలడు. వాడికి ధర్మం న్యాయం ఆరో ప్రాణంగా ఉంటున్నాయి. నువ్వు అడిగావంటే చాలు, వాడు నీకు సాయపడతాడు. వాడు మంచి వాళ్లకే సాయపడతాడని మన మహారాజుకు కూడా నమ్మకం ఉన్నది అని చెప్పాడు. నువ్వు రాజుగారి సైన్యాధిపతి వద్ద కొలువు చేస్తున్నావు కాబట్టి ఈ సంగతి నీకు తెలుసు. నీకు తెలిసిన సంగతి చెప్పి నాకెంతో ఉపకారం చేశావు. నీకు నా కృతజ్ఞతలు అని బిచ్చన్న రత్నయ్య దగ్గరకు వెళ్ళాడు. రత్నయ్య ధర్మయ్యకు మూడో కొడుకు. వ్యాపారంలో నగర ప్రముఖుల్లో వాడు ఒకడు. విదేశీ వ్యాపారులు రాజధానికి వస్తే రాజు వాడికి కబురు పెడతాడు. సరుకుల నాణ్యతను నిర్ణయించడంలో, లాభనష్టాలు బేరీజు వేయడంలో, మంచి చెడ్డలు నిర్ణయించడంలో, ఎదుటివారితో తెలివిగా మాట్లాడడంలో వాడి ప్రావీణ్యత మీద మహారాజుకు అంతులేని నమ్మకమున్నది. బిచ్చన్న వాడితో జరిగింది చెప్పి, నీ అన్నలు నాకు మంచి సలహాలే ఇచ్చారు. కానీ బలవంతుడితో విరోధం పెట్టుకుంటే న్యాయం మన పక్షాన ఉన్నప్పటికీ ఫలితం అన్ని సమయాల్లోనూ మనకు అనుకూలంగా ఉండకపోవచ్చు.
అంతా కలిసి ఆ స్థలాన్ని ధనగుప్తుడికి అమ్మమని నన్ను ప్రోత్సహించవచ్చు. ధనగుప్తుడు నాకు ఐదు వేల వరహాలు ఇస్తానంటున్నాడు. నా స్థలం ఎంత విలువ చేస్తుందో నువ్వు చెప్పగలవు. అందుకే నీ దగ్గరికి వచ్చాను అన్నాడు. అందుకు రత్నయ్య వాడికి, నీ స్థలం రాజధాని నగరం మధ్యలో ఉన్నది. అధమపక్షం యాభై వేల వరహాలు చేస్తుంది. వరాహశ్రేష్ఠి నీ స్థలాన్ని అరవై వేల వరహాలకు కొంటాడు. ఆయన తన అల్లుడి కోసం ఆ ప్రాంతాల స్థలం కొనాలని చూస్తున్నాడు అని చెప్పాడు. బిచ్చన్న వాడికి కృతజ్ఞతలు చెప్పుకొని బ్రహ్మయ్య దగ్గరకు వెళ్ళాడు. బ్రహ్మయ్య ధర్మయ్య నాలుగో కొడుకు. వాడు వేదాలను కావ్యాలను బాగా ఆకళింపు చేసుకున్నవాడు. మహారాజు వాడిని భక్తికి సంబంధించిన సందేహాలడిగి తీర్చుకుంటూ ఉంటాడు. రాజు కొలువులో వాడు దేవాలయాలకు సంబంధించిన వ్యవహారాలు చూస్తూ ఉంటాడు. బిచ్చన్న బ్రహ్మయ్యకు తన కథ అంతా చెప్పుకొని, నా స్థలం నాకు వారసత్వంగా సంక్రమించింది. పోయేటప్పుడు మా నాన్న ఆ స్థలాన్ని నా కూతురు పేర వ్రాశాడు. నాకు ఒక్కగా ఒకే ఒక్క కూతురు. దానికి మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకుంటున్నాను. ధనగుప్తుడు నా స్థలం మీద కన్ను వేశాడు. ఆ స్థలం తనదిగా చేసుకునేందుకు మరే మార్గమూ లేకపోతే ఆయన తన కొడుక్కు నా కూతురితో పెళ్లి జరిపించాలనుకుంటున్నాడు. ధనగుప్తుడి కొడుకు అనాకారి. అలాంటి వాడికి నా కూతుర్ని ఎలా ఇవ్వగలను? కానీ ఈ పెళ్లి తప్పేలా లేదు. నువ్వేదైనా ఉపాయం చెప్పగలవని ఇలా వచ్చాను అన్నాడు. బ్రహ్మయ్య ఆలోచించి, రాజధానిలో ఏ వివాహం జరిగినా దానికి రాజాస్థాన పురోహితుడు సోమయాజులు గారి ఆమోదం ఉండాలి. మామూలుగా అయితే ఆయనకు శుభలేఖ పంపడం ఆచారం. ఆహ్వానిస్తే ఆయన ఏ పెళ్లికైనా వస్తాడు. ఆయనకు నీ సమస్య చెప్పుకున్నావంటే పెళ్లి ఆపు చేస్తాడు అన్నాడు. బిచ్చన్న బ్రహ్మయ్యకు కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. ఆ తరువాత కొద్ది రోజులకే బిచ్చన్న తన కూతురిని ధనగుప్తుడి కొడుక్కిచ్చి పెళ్లి చేశాడు. వాడు నగరానికి చివర చౌకగా స్థలం కొనుక్కుని అందులో పాక వేసుకుని ఉంటున్నాడు. ఈ సంగతి తెలిసి ధర్మయ్య కొడుకులు నలుగురు ఎంతోసేపు చర్చలు జరిపి తాము ఒక అనర్హుడికి సలహాలిచ్చామని ఆత్మతృప్తి చెందారు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, ధర్మయ్య కొడుకులు తాము అనర్హుడికి సలహాలిచ్చామనుకోవడం అర్ధరహితం కాదా? బిచ్చన్న వాళ్ల సలహాల గురించి ధనగుప్తుడికి చెప్పి బెదిరించాడు. అయినా ధనగుప్తుడు లొంగిరాలేదు. అంటే ఆ సలహాలు కార్యసాధనకు పనికిరాలేదనే కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, ధర్మయ్య కొడుకులు బిచ్చన్న లాంటి అనర్హుడికి సలహాలిచ్చారనే దాంట్లో సందేహానికి తావులేదు. వాడు రామయ్య సలహా ప్రకారం రాజును దర్శించినా, వీరయ్య సలహా ప్రకారం భీమరాజు శిష్యుడైన సింహబలుడి సాయం కోరినా, అలాగే రత్నయ్య బ్రహ్మయ్య సలహాలను పాటించినా ధనగుప్తుడు లొంగి వచ్చేవాడు. కానీ బిచ్చన్నకు వాళ్ళిచ్చిన సలహాలను అమలు పెట్టే ధైర్యం లేదు. వాడి ఈ బలహీనతను గుర్తించిన ధనగుప్తుడు లాభం పొందాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైన కథలను వినాలి అనుకుంటే వీడియోను లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు.